Eluru జిల్లా ఏలూరు నగరంలో కలెక్టర్ కార్యాలయంలో Eluru పార్లమెంట్ ysrcp అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ కు నామినేషన్ పత్రాలు అందజేశారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సందర్భంగా సునీల్ మాట్లాడుతూ జిల్లాలో గత ఐదు సంవత్సరాలుగా ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందాయని, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న పలు సమస్యల పట్ల అవగాహన ఏర్పరచుకున్నారని, దీనిపై తాను గెలుపొందిన తర్వాత ప్రత్యేక ప్రణాళిక ఏర్పాటు చేసుకుని జిల్లా అభివృద్ధికి ముందుకు సాగుతానని ysrcp అభ్యర్థి తెలిపారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్రంలో కొంతమంది గంగిరెద్దుల మాదిరిగా రకరకాల కండవాలు వేసుకుని ప్రజల వద్దకు వచ్చి పచ్చి బూతులు మాట్లాడుతున్నారని అన్నారు. ఏది ఏమైనప్పటికీ రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్పారు.
నుంచోబెట్టారు కాబట్టి యువతి యువకులకు నేను ఒక ఒక అడుగు ముందేసి వారి కోసం నిలబడతాను. ముఖ్యంగా వారి కోసం ఒక అవగాహన సదస్సులు నేను ప్లాన్ చేసుకుని, ఉట్టి ఉద్యోగాలే కాదు, బోల్డ్ అని సబ్సిడీస్ కానివ్వండి, వివిధ లోన్లు కానివ్వండి, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి వివిధ రూపాల్లో రాయితీలు ఉంటాయి. అవన్నీ వారికి తెలిచే తెలిపే విధంగా, అలానే వివిధ మన స్కిల్ AP స్కిల్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో ఎంతోమందికి ఉద్యోగాలు ఇచ్చారు. ఆ స్కిల్ డెవలప్మెంట్తో నేను పని కలిసి పనిచేసి రేపొద్దున యువతి యువకులకి మంచి జరిగేలాగా, అలానే రేపొద్దున నేను గెలిచిన తర్వాత కేంద్ర సంస్థలు ఎన్నో ఉంటాయి. మన ఏలూరు పార్లమెంట్లో ఎంతో ల్యాండ్ కూడా అవైలబుల్ ఉంది, గవర్నమెంట్ ల్యాండ్. ఏదైనా ఒక కేంద్ర విద్యా సంస్థ మంచిది, ఇంకా పెద్దది వచ్చే విధంగా నేను కష్టపడతానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఏ హాస్పిటల్ కన్నా చేసుకుంటానికి అందుకా మీరు తిట్టేది? ఇవాళ అన్ని రంగాల్లోనూ పిల్లలు చదివిస్తున్నారు, అంతగా తిట్టేది? అన్ని రంగాల్ని ముందుకు తీసుకుపోతా ఉంటాను, అందుకనే మీరు తిట్టేది? ఇవాళ మిమ్మల్ని పెద్దలు ఏతరించుకుంటున్నారు, చేతరించుకుంటున్నారు. నిన్ను నమ్మం బాబు అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎలాగా మీకు తాకట్టు పెట్టేశారు ఆ పార్టీని. ఇక నిన్ను నమ్మే పరిస్థితుల్లో ప్రజలు మాత్రం లేరు. మూడోగా ఏదేది గంగిరెద్దులు కండవా వేసుకొచ్చినట్టుగా గంగిరెద్దులకి వేస్తారు కదా, మొత్తం పట్టు చీరలు అవి వేసినట్టుగా మూడు కండవాలు వేసుకుని బయలుదేరారు. అంచేత వాళ్ళకి అర్థమైపోయింది, వీళ్ళు చేసేవాళ్ళు కాదు, తీర్చేవాళ్ళు కాదు. ఇవాళ పార్టీలు, ప్రాంతాలు, కులాలు, మతాలు అతీతంగా చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ కావాలి. ఆయనది చెప్పింది చేస్తాడు, చెప్పింది వింటాడు, మా చెప్పంది కూడా చేసే మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. అంచేత వీళ్ళు వద్దు, నిన్ను నమ్మం బాబు అంటున్నారు. జగనే రావాలి, జగన్.